Divine sign, దైవ సంకేతం. ఆదివారం, నవంబర్ 9, 2025. దేవుని నుండి ఒక సూచన. మత్తయి 5:16. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈనాటి దైవాంశము మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మొదటి కొరింథీ 10:31. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. కొండమీది ప్రసంగంలో యేసు చేసిన బోధనలో భాగం ఇది. మంచి పనులు చేయుట ద్వారా క్రైస్తవులు దేవుని మహిమపరచాలని, తమ వెలుగును మనుష్యుల ఎదుట ప్రకాశింప చేయాలని సూచిస్తున్న వాక్య భాగమిది. మన జీవితం ఇతరులకు మార్గనిర్దేశనం చేయాలి. ఇది దేవుని మహిమను ప్రతిబింబించమని ప్రోత్సహించే విధానం. కాబట్టి మనం చేసే ప్రతి పని, అనగా తినే విధానం, తాగే విధానం వంటి సాధారణ విషయాలు కూడా దేవునికి గౌరవం, మహిమ కలిగించినట్లుగా ఉండాలి. మన క్రియలు ఇతరులకు ఆటంకం కలిగించకుండా వారికి సహాయపడేలా ఉండాలి. తద్వారా వారు రక్షణలోనికి నడిపించబడతారు. మన ఉనికి యొక్క ప్రాథమిక ఉద్దేశ్యం దేవుని మహిమపరచడమే. ఇట్టి పనులు చేయుట ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించు వారం అవుతాము. మన క్రియలు క్రీస్తును ప్రతిబింబించినవై ఉండాలి. కీర్తన 86:12లో కీర్తనకారుడు, నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరచెదను అని పలికాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కొలసి 3:17. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. దేవుడు మనల్ని దీవించి మన సత్క్రియల ద్వారా మనుషుల ఎదుట మన వెలుగు ప్రకాశింపజేసి ఆయనను మహిమపరచునట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మనుషుల ఎదుట మా సత్క్రియలు వెలుగు వలె ప్రకాశించునట్లు నీ కృప మాకు దయచేయుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.